మొత్తం. హుహు. హ్మ్.
మనకు అవుతాయి.
హ్మ్. హ్మ్.
తెలంగాణకి 25 దాకా అయ్యే అవకాశం ఉంది.
హుహు. హ్మ్.
అయితే ఇందులో ఇక ప్రాతిపదిక లెక్కేయాలి. ఎందుకు అంటే ఇప్పుడు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జనాభా ప్రాతిపదికన కుదరదు.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మణిపూరు, ఈశాన్య రాష్ట్రాల్లో ఉందనుకోండి, పార్లమెంట్ నియోజకవర్గానికి 70-80 వేల ఓట్లు ఉంటాయి అక్కడ.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
పార్లమెంట్ నియోజకవర్గాలే చిన్నవి అక్కడ, ఈవెన్ కాశ్మీర్ అయినా సరే అది రాష్ట్రం మొత్తం కలిపినా తక్కువ ఉండేటటువంటి ఉంటాయి కొన్ని.
ఆహా! అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈశాన్య రాష్ట్రాలకి ఎగ్జామ్షన్ ఇచ్చి మిగతా ప్రాంతాలన్నిటికీ ఒకటి తీసుకోవాలి.
హ్మ్.
కానీ దక్షిణాదోళ్ళు గొడవ చేస్తారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరప్రదేశ్ 20 కోట్ల జనాభా, 20 కోట్లు అంటే 200 అవ్వాలి అక్కడ పార్లమెంట్ స్థానాలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ లెక్కను చూసుకున్నప్పుడు మనకు వచ్చేటప్పటికి 4-5 కోట్లు ఉన్నాం, 50 సీట్లు అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు 50 అవుతాయి, వాళ్ళకేం 200 అవుతాయి.
అవును. హ్మ్.
ఎవరి సీట్లు ఏ రాష్ట్రానికి ఎక్కువ ఉంటే ఆడిదే. ఇదివరకు మనకు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు దేశంలో ప్రభావిత రాష్ట్రాలు ఏంటంటే బెంగాలు, ఉత్తరప్రదేశ్, బీహారు, ఆంధ్రప్రదేశ్ ఉండేది, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ 5 ఉండేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో మనం కోల్పోయాం ఆ స్థానం.
హ్మ్.
ఇప్పుడు 4 నడుస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
దాని పేరేంటి, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహారు, బెంగాల్, ఈ 4 ఇప్పుడు క్రియాశీల పాత్ర పోషిస్తున్నాయి.
హ్మ్. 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 హుహు. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ క్రియాశీల పాత్ర అన్నటువంటి దానికి తేడా వస్తుంది నా సౌత్ ఇండియా మొత్తానికి.
హ్మ్.
సౌత్ ఇండియా మొత్తం కలిపి 300 సీట్లు, 350 సీట్లు అయితే నార్త్ ఇండియా కలిపి 500, 550 అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమైపోతుంది దేశంలో? ఈ సీటుని బట్టి కదా లెక్క, అన్ని పాలసీలు కూడా వాళ్ళకి అనుకూలంగా వెళ్తాయి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి